అల్లూరు మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గత నెల రోజులుగా తాను ఎన్నికల బరిలో ఉండబోతున్నానని, ఏదో ఒక పార్టీ గుర్తుపై పోటీ చేస్తానని చెబుతూ వస్తున్న తరుణంలో ఒక్కసారిగా శుక్రవారం తాను పోటీ చేయకపోవడం లేదని తేల్చి చెప్పారు. అల్లూరులోని ఆయన స్వగృహం నందు కార్యకర్తలు, నాయకులతో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ముందుగా ఆయన టీడీపీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత కొంతకాలంగా టీడీపీ అధిష్టానం తనను పట్టించుకోవడం లేదని, గత ఎన్నికల్లో కూడా నాకు తీవ్ర అన్యాయం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కారణంగానే తన పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు. ఈ కారణంగానే రానున్న ఎన్నికల్లో జగన్మోహన్రెడ్డి నాయకత్వానికి మద్దతు ఇవ్వాలని నిర్ణయించుకున్నట్లు చెప్పారు. ఈ మేరకు కార్యకర్తలు, నాయకులతో కూడా సమావేశాన్ని ఏర్పాటు చేసి త్వరలోనే కావలి వైసీపీ అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో కలిసి ప్రచారం నిర్వహించడంతో పాటు ఆయన విజయానికి కృషి చేస్తామన్నారు. త్వరలోనే వైసీపీ పార్టీలో చేరుతానని తెలిపారు. పలువురు టీడీపీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ కార్యక్రమంలో బాలకృష్ణ, రాజగోపాల్ రెడ్డి, రత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చేరేది అనేది ఇది కొంచెం పుణ్యకాలం అవన్నీ చెప్తారు. అన్నిటికన్నా ముఖ్యమంత్రి గారి దగ్గర జాయినింగ్ కాబట్టి ఆయన బస్ యాత్రలో ఉన్నాడు. ఎక్కడ ఆయన టైం కన్వీనియంట్ అవుద్ది, ఎక్కడ మన టైం కన్వీనియంట్ అవుద్ది. ఆయన కావేలు నెల్లూరు వచ్చేటప్పటికి చాలా రోజులు అయిపోయాడు. అందువల్ల ఒక్కరోజు రెండు రోజుల్లో ఆయన ఎప్పుడు టైం ఇస్తాడో ఆ టైం మనకు మంచిదైతే ఆ రోజు మనం పెట్టేస్తాం. అందరం కలిసిపోయి జాయిన్ అవుదాం. అందువల్ల ఇక్కడ విష్ణువర్ధన్ రెడ్డి ఒక్కడు కాదు, ఇంకొకరు కాదు, అందరం కలిసి జాయిన్ అవుదాం అనుకో.
సార్ పోటీలు అయితే ఇంకొండరు, అయితే మీరు పోటీలు అయితే ఇంకొండరు కదా. అంటే ఇంతకుముందు పార్టీ గుర్తు మీద ఏదో దాని మీద పోటీ చేస్తా అన్నారు కదా.
ఇప్పటికైతే పోటీలో లేవు.
అదే అదే సార్, ఓకే
అంటే నేను నా భార్య పోటీ చేయాలనుకున్నాం. ఇప్పుడు నేనైతే చేస్తున్నా.
okay okay sir.
రేపు సాయంకాలం నుంచి నా భార్యను అడగతా, పోటీ చేస్తానంటే పెడతా.
సరే సార్.
అందరి యొక్క సహకారం ఎల్లవేళ మనందరం కలిసి మెలిసి ఉందామని, అదే రీతిలో మనం ముందుకు పోదామని, రాబోయే ఎన్నికల్లో మనం గట్టిగా కృషి చేసి మన అభ్యర్థులను గెలిపించుకునేదానికి ప్రయత్నం చేస్తామని మనం చేస్తూ సెలవు. మనం నెగ్లెక్ట్ చేయబడ్డాం, సరే మనం బయటకు వచ్చాం. కానీ మనకు ఆ రోజు టికెట్ ఇచ్చిన తర్వాత, పోటీ చేసిన తర్వాత, ఓడిపోయిన తర్వాత మన అడిగిన రివ్యూ అతను చేయలేకపోయినాడు. మనతో ఏ విధమైన సంభాషణ జరిపేదానికి ఆయన సానుకూలత చూపించలేదు కాబట్టి ఆ ఎడబాటు దూరం అయింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని నేను కలిసా. ఆయన దగ్గర కూడా 5 సంవత్సరాలు దూరంగా ఉన్నాను. కానీ నేను కలిసినప్పుడు ఏమైనా నాకు పోయినసారి చెప్పావు, లేదు ఈ అందువల్ల వెళ్ళిపోయినాను, ఈరోజు నా టికెట్ ఇవ్వమనే అడుగుతున్నా అని అడిగాను. అడిగితే కాదన్నా, నేను ఇయ్యలేని పరిస్థితి, పోయినసారి ఏదన్నా ఇయ్యలేకపోతే పొరపాటు, ఈసారి నేను చూసుకుంటాననే మాట మాట్లాడినప్పుడు ఒక నాయకుడి లక్షణం ఏంటంటే ఏదైనా ఫేస్ చేసి మాట్లాడటం. జగన్మోహన్ రెడ్డి నాయకుడిగా ఫేస్ చేసిన నాతో మాట్లాడాడు కాబట్టి నేను ఆయన అభినందిస్తున్నా. ఒక నాయకుడిగా, ప్రజానాయకుడిగా ఉండాల్సిన లక్షణం అది. ఆ లక్షణాన్ని ఆమోదించి అందరికీ చెప్పా, మీరందరూ దానికి ఓకే అన్నారు కాబట్టి నేను ఈరోజు ఈ నిర్ణయం తీసుకుంటున్నా. అందువల్ల ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వారందరూ మీరందరూ నాతో పార్టీలో చేస్తున్నారు కాబట్టి మీ అందరి ముందే జగన్మోహన్ రెడ్డి గారితో హామీ తీసుకున్నాం. అవతల ఇప్పుడే నా మిత్రుడు కృష్ణరాజు గారు అనుకుంటారు, తెలుగుదేశం పార్టీకి ఎందుకు మొగ్గు చూపించలేదే? నేను తెలుగుదేశం పార్టీకి ఈరోజు రిజైన్ చేశా. రిజైన్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు కూడా తెలుపుతున్నా. నేను ఆ పార్టీలోకి నేను రావాలనే ఉద్దేశం లేకపోయినా నన్ను పార్టీలోకి ఇన్వైట్ చేసి నాకు పార్టీ టికెట్ ఇచ్చారు. మనకు అందుబాటులోనే ఉంది. ఎవడు రైల్వే పరంగా మనం రోపోలు చేసాం, ఎన్ని చేసాం, రైల్వే మినిస్టర్ని తీసుకొచ్చాం, ప్రతి దాంట్లో మనతో పార్టిసిపేషన్ ఉంది. అట్నే రేపు రాబోయే ఎన్నికల్లో మనం కృషి చేసినప్పుడు విజయసాయి రెడ్డి గారు కూడా మనకు అందుబాటులో ఉండి వారి వంతు మనకి సహకారాన్ని అందిస్తారని కోరుతాం. వాళ్ళని కూడా అడుగుతాం. రామిరెడ్డి ప్రతాప్ రెడ్డిని గతంలో చేసిన చేష్టలు చేయబాకయ్యా అని ఆయనకి కూడా చెప్తాం. అందువల్ల ఇవన్నీ మాట్లాడే మీ అందరికీ జరిగేటట్టు చూస్తామని మనం చేస్తూ, అన్నిటికన్నా ముఖ్యం జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను చూస్తానని నేను చెప్పడం జరిగింది. తర్వాత నేను కమిటీ కూడా ఏర్పాటు చేయాలని కోరుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతా, విజయసాయి రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతా, ప్రతాప్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకుపోతా. మీరు ఈ ఎన్నికల్లో మా అందరి సహకారం కావాలన్నప్పుడు మా వాళ్ళందరికీ కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా ఎవరికి ఇబ్బంది జరగకుండా ఉత్తరోత్తర అది చూసుకునేదానికి మనం ఖచ్చితంగా చూస్తాం. మీ అందరి యొక్క పూర్తి సహకారం మాత్రం ఏదైనా గతంలో వాళ్ళు తప్పు చేశారు, నాకు చాలామంది చెప్పుండారు, ఇక్కడ వేదిక మీద మాట్లాడలేదు, నేను వాళ్ళందరికీ మాట్లాడలేదు, చెప్పిన వాళ్ళందరికీ నా దృష్టిలో ఉండాయి, నోట్ చేసుకుని ఉండా. ఎందుకంటే ఈ 42 సంవత్సరాల్లో ఒకసారి మనం శ్రీమతి పనబాక లక్ష్మి గారు మనకి నెల్లూరు పార్లమెంట్ టికెట్ ఇచ్చారు. ఆమె ఎవరో మనకు తెలియదు. కాంగ్రెస్ పార్టీ ఎక్కడనో హైకమాండ్ ఇచ్చింది.
ఆమె పోటీ చేస్తానని ఇక్కడికి వస్తే మనం ఆమె నామినేషన్కి కూడా పోలే. నేను రానన్నా. ఎందుకు రానంటే నాకు మీరెవరో తెలియదు, రేపు ఎన్నికలై మీరు ఎక్కడి నుంచో హైదరాబాద్ నుంచి వచ్చారు, టికెట్ తీసుకొని వచ్చామన్నారు, రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీరు వెళ్ళిపోతారు. ఇక్కడ మనకి ఎంపీగా పోటీ చేసింది భానురాజు గారు, స్థానిక ఎంపీ ఎక్కా వెంకయ్య గారు, కమ్యూనిస్ట్ పార్టీ క్యాండిడేట్ ఆడ పోటీ చేశాడు. మేము పోరాటం చేసి మేము తిరగాల. అవతల మీరు హైదరాబాద్లో ఓడిపోయిన తర్వాత గెలిచిన తర్వాత మీరు ఎక్కడో హైదరాబాద్లోనో ఢిల్లీలో ఉంటే మా కార్యకర్తలకు అండగా ఎవరు ఉంటారని ఆ రోజు మనం అంటే మీరందరికీ సమాధానం చెప్తానన్నది. మనం ఒక కార్యకర్త సమావేశం పెట్టాం. ఇంచుమించు 7-8 వేల మందితో మన ఇంటి దగ్గరనే పెట్టాం. అటు అందరం మనం అడ్రస్ చేస్తే ఆ రోజు ఆమెను అడిగాం, ఈరోజు మీకు చేస్తామమ్మా, రేపొద్దున మీరేందని. ఆ రోజు ఏ విషయంలో మీతో అందుబాటులో ఉంటానని చెప్పింది ఆమె. ఈ రోజుకి మనం ప్రయత్నం చేస్తానే ఉన్నా, అది అందరికీ తెలుసు. ఆడ ఏ డిఫరెన్సియేషన్ ఏం లేదు. ఈరోజు వాళ్ళందరూ నాకు సహకరించేదానికి ముందుకు వస్తే వాళ్ళందరినీ నేను కోరేది ఏంటంటే, రాబోయే రోజుల్లో మేము తెలుగుదేశం పార్టీ వదిలేము. ఈరోజు రేపు అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని వైసీపీకి సపోర్ట్ చేసే పరిస్థితి వస్తే మన క్యాడర్ ఎలాంటి ఇబ్బంది జరగకుండా రాబోయే రోజుల్లో ఎన్నికలు అయిన తర్వాత, ఎలక్షన్ అయిన తర్వాత అన్ని రకాలు ఉంటుంది. ఏ ఇబ్బంది ఉన్నా వాళ్ళందరికీ మేమందరం అందుబాటులో ఉంటాం. నేను కానీ నాతోటి ఉన్న ప్రతి ఒక్కడు మీ యొక్క సాధక బాధకుల్లో మేము ఉంటాం. అన్ని విధాలా మీ యొక్క శ్రేయస్సు కాపాడేదానికి నేను ఉంటానని మీకు మనవి చేస్తున్నా. నన్ను నమ్మి నాతోటి ఇన్ని సంవత్సరాలు ప్రయాణం చేశారు. 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నా, 5 సంవత్సరాలు గెలిచి కూడా ఓడి శాసనసభ్యుడిగానే ఉన్నా. ఈ 15 సంవత్సరాలు ఖాళీగా ఉన్నా ఓడిపోయి ఏ ఒక్క కార్యకర్తని కోల్పోయేదానికి నేను ఏ తప్పు చేయకుండా వీలైనంత వరకు అందరినీ కలుపుకొని పోతున్నా. మీ యొక్క సహకారాన్ని ఈరోజు మీ సంవత్సరాలు నాకు అందించిన దానికి మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ, రాబోయే రోజుల్లో కూడా మనం అందరం కలిసికట్టుగా, మనం అందరం ఒక ఫోర్స్గా ఉంటే ఎవ్వరు ఏ పార్టీ వాళ్ళు, అధికార పార్టీ కాదు ఇంకొక పార్టీ కాదు మన జోలికి రారు. అది నాకు పూర్తి నమ్మకం ఉంది. ఏ అధికారైనా మన న్యాయపరంగా అడిగే సమస్యలు కోరికలు ఎవ్వరు వ్యతిరేకించరు. మనం అవి చేసుకోగలమనే కెపాసిటీ మనకుంది, ఏం ప్రాబ్లం లేదు. దయచేసి నన్ను నమ్మి నాతోటి మీరందరూ సహకరించి రాబో దాంట్లో గ్రామంలో మనం అందరం కలిసి జగన్మోహన్ రెడ్డిని బలపరిచేదానికి మీరు అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
ఆ ప్రాంతం అందరూ కలిసి అభివృద్ధి చెందాలనే ప్రయత్నం చేస్తూ వచ్చాం. కానీ ఎప్పుడు ఒక వర్గాన్ని పెంచుకునే దానికి, అవతల వర్గాన్ని మీద ఏదో చీలిక తెచ్చేదానికి మద్యాన్ని వాడియో ఇంకొకటి వాడో మనం ఎప్పుడు చేయలే. అందరికీ తెలుసు నా సంగతి. మరీ ముఖ్యంగా నాకేంటంటే ఎక్కడ తగాదాలు కొట్లాట్లు ఉండకూడదని కోరుకునేవాడిని నేను. దాన్ని చూసి భయం కాదు, కానీ కొట్లాట్లు తగాదాల వల్ల ఆ కుటుంబాలు నాశనం కాకూడదు. మనం రెచ్చగొట్టి ఒకటి చేస్తే అవతల పక్క వాడు కానీ యువతల పక్క వాడు కానీ నష్టపోతే ఆ నష్టం తట్టుకోలేము అని భయం. ఎందుకంటే స్వతహాగా నష్టపోయిన వాడిని నేను, నాకు దాని బాధ తెలుసు. అందువల్ల నేనేం చెప్పేదంటే ఈ తగాదాలు గలబాలు లేకుండా ప్రశాంత వాతావరణం మన గ్రామాలు, మన ప్రాంతం, నియోజకవర్గం అభివృద్ధి చెందాల, అన్ని విధాలా అభివృద్ధి చెందే దాంట్లో మనం కోరుకుంటున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేదల పట్ల ఏదో కొన్ని పథకాలు పెట్టి దాని ద్వారా లబ్ధి జరుగుతుంది అని అనుకుంటున్నాం. ఆ లబ్ధి సరైన రీతిలో జరుగుతుందా లేదా అనేది మనకి కొంతవరకు తెలిసినా మనం ఈరోజు ఫీల్డ్ మీదకి పోయి ఇంక నుంచి చూడాలి. మనం సైలెంట్గా ఉన్నాం. నేను రిక్వెస్ట్ చేసేదంటే మన వాళ్ళందరికీ, గతంలో 14లో సపోర్ట్ చేసావయ్యా, మమ్మల్ని గాలికి వదిలేసావని చాలామంది అంటున్నారు. మళ్ళీ 19లో నాకు సపోర్ట్ చేశారు, వాళ్ళు మళ్ళీ ఇబ్బందులు పడ్డారు. ఈరోజు 19లో నేను పోటీ చేసినా, నేను తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా లేకపోయినా, ఉన్నా లేకపోయినా, ఈ రోజుకి చాలామంది తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఏ నాయకపాటు జరిగిందో ఇంతకుముందు మిస్ అయిపోయింది. ఈసారి నేను మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను, మీరు నాకు సహాయం చేయండి, నేను అనుకూలంగా చేస్తున్నాను, నేను మిమ్మల్ని పక్కన పెట్టుకుంటానని చెప్పడం జరిగింది. మనం రాజశేఖర రెడ్డి గారితో కానీ, కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కానీ, ఇన్ని సంవత్సరాలుగా వారి కుటుంబంతో ఉన్న సంబంధం కానీ, నేరుగా వారు మాట్లాడిన మాటలను బట్టి కానీ మనకు అర్థమైంది ఏంటంటే, ఈరోజు అతను ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాడు, నేనేదో అది ఇస్తాను ఇది ఇస్తాను నేను ఏం చెప్పలే, నాకు ఈ సహకారం చేయమని అడిగాడు. వెంటనే మనల్ని కండవా వేసుకొని పార్టీలో చేరమన్నప్పుడు కూడా మనం ఏం చెప్పామంటే, మన ఊరికి వచ్చి మనం అందరం మాట్లాడుకొని మన అందరం సమిష్టిగా ఒక నిర్ణయం ప్రకారం అందరం పార్టీలో చేద్దామనే ఉద్దేశంతో ఏర్పాటు చేశాం.
వర్ధిల్లాలి విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వం.
నాకు చాలా సమస్యలు, చాలా ఫోన్లు, చాలా నా అనుచరులు కానీ నా సహచరులు కానీ ఈ 2 రోజులుగా చాలా వింటా వచ్చా. ఇక్కడ చాలామంది మాట్లాడతామని చెప్పారు నాతో, కానీ ఒక్కరు కూడా ఈరోజు మాట్లాడారు. అంటే ఇంతమంది సమావేశం ఈ ప్రెస్ ముందు మాట్లాడడం బాగూడదు అనుకున్నారో ఏదో తెలియదు. ఒక ఆయన ఇంకా ఇట్టు అంటున్నాడు, నేను మాట్లాడదలుచుకోలేదు. చాలామందికి ఈ 5 సంవత్సరాల్లో ఇబ్బందులు జరిగినాయి. మన కార్యకర్తలు కానీ మనతోటి ఉన్న నాయకులు కానీ వాళ్ళు దానికి భయపడుతున్నారు. మళ్ళా నువ్వు చేస్తానంటున్నావు, మళ్ళా మాకేదన్నా ఇబ్బందులు కావని మీరేం చెప్తున్నారు, రేపు పొద్దున మాకు ఇబ్బంది అయితే ఎట్టా, మా ఇబ్బందుల్లో మీరు ఏ విధంగా సహాయం చేయగలరు అనే మాట మాట్లాడుతున్నారు. చాలామంది ఒక ఆర్థికంగా కాదు, కొంతమంది పోలీస్ పరంగా కానీ, కొంతమంది జైలుకు కూడా పోవడం జరిగింది కొత్త పుణ్యానికి. ఇలాంటి ఇబ్బందులు మత్స్యకార గ్రామాల్లో తగాదాలు పెట్టడం, ఇటువంటి గారు నన్ను పూర్తిగా మిగతా స్టోరీలన్నీ చెప్పకుండా నేరుగా సారాంశానికి వస్తా. మొన్న విజయసాయిరెడ్డి గారు నన్ను తీసుకొని జగన్మోహన్ రెడ్డిని కలిసేదానికి తీసుకుపోయేటప్పుడు ఆయన మనం అడిగింది ఏంటంటే, ఆయన మన ఇంటికి వచ్చినప్పుడు నేను ఒక్కడే కాదు, నాతోటి ఉన్న కొంతమంది నాయకులందరూ ఆఖరిసారి మాకు పోటీ చేసే అవకాశం కల్పించమని కోరడం జరిగింది. పార్టీ అధ్యక్షుడు నేను కాదు కాబట్టి నేను ఇచ్చే స్థాయిలో లేను, మాకు సహకారం అందించమని మేము అడుగుతున్నామని ఆయన చెప్పడం జరిగింది. అధ్యక్షుడినే ఒకసారి నేరుగా కలిసి అధ్యక్షుడినే మేము అడుగుతామని చెప్పాం. దానికి ఆయన అధ్యక్షుడి గారితో మాట్లాడి సీఎం గారితో ఫలానా రోజు రండి కలుసుకుందాం మాట్లాడదాం అని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా నిన్నగా మొన్న మనం పోయాం. పోయి జగన్మోహన్ రెడ్డి గారు కలిసినప్పుడు మనం అదే మాట అడగడం జరిగింది. ఆఖరిసారి నాకు వయసు పైబడుతుంది, నాకు ఒకసారి అవకాశం కల్పించండి, ఈసారి పోటీ చేస్తానని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికే చాలా ఆలస్యమైంది, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని టికెట్లు అనౌన్స్ చేశాం, ఇప్పుడు టికెట్లు మార్చితే చాలా ఇబ్బందులు ఉంటాయి నాకు పార్టీ అధ్యక్షుడిగా, అందువల్ల మీరందరూ నాకు ఈసారి సహకరించండి అని చెప్పడం జరిగింది. నాకేదో ఎమ్మెల్సీయో ఏదో ఇస్తానని చెప్పారు. ఆ ఎమ్మెల్సీలు అవన్నీ ఇంతకుముందు కూడా చెప్పారు, నేను ఇంతకుముందు కూడా తీసుకోలేదు, నాకొద్దు, నాకు కావాల్సింది ఎమ్మెల్యే అని ఆ రోజు చెప్పడం జరిగింది.
కానీ అది పరిస్థితులు దానికి అనుకూలంగా లేవన్నా నేను ఎట్టయినా ఇంతకుముందు ఏదో.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.